ఫిబ్రవరి 5వ తారీఖున ఢిల్లీలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ఇటు బీజేపీ అటు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా రెండూ కూడా నువ్వా నేనన్నట్లుగా అయితే పోటీ పడుతున్నాయి, విమర్శలు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ని పూర్తిగా ప్రజలు మర్చిపోయినట్లున్నారు. అలాగే అక్కడ కాంగ్రెస్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు పెద్దగా. కాంగ్రెస్ ప్రభావం కూడా చూపించడం లేదు. ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా కూడా కాంగ్రెస్ వైపు ఎవరు మొగ్గు చూపడం లేదు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే బీజేపీ ఈ రెండింటి మధ్య మాత్రమే పోటీ జరుగుతుంది. అయితే ఢిల్లీలో 70 స్థానాలు ఉన్నాయి, మ్యాజిక్ ఫిగర్ 36. ఎలాగైనా సరే ఈసారి 50 స్థానాలతోనైనా సరే గట్టెక్కాలని ఆమ్ ఆద్మీ పార్టీ కనీసం 40 స్థానాలు సంపాదించుకొని ఎలాగైనా సరే ఢిల్లీని చేజిక్కించుకొని కేంద్ర పరువు నిలబెట్టాలని ఒకవైపు బీజేపీ అయితే పోటీ పడుతున్నాయి. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఇప్పుడు మూడో దఫా వచ్చినా కూడా ఢిల్లీని మాత్రం చేజిక్కించుకోలేనటువంటి పరిస్థితి ఆ బీజేపీకి ఉంది. ఈసారి కనుక ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీని కోల్పోతే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికే అనేక విధాలుగా అవినీతి కేసుల్లో ఇరుక్కుపోయినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ కూడా అధికారం లేకపోతే మరి కిందకి వెళ్ళిపోతారు. పార్టీ కూడా కనుమరుగయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎలాగైనా సరే మళ్ళీ మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ. ఇలాంటి సమయంలో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఢిల్లీ వచ్చి ఆయన ప్రసంగించారు. యమునా నదిని తాగే పరిస్థితులు ఉన్నాయా? యమునా నదిని విపరీతంగా కాలుష్యం చేశారు, తాగే పరిస్థితి ఇక్కడ లేదు. ప్రభుత్వం పూర్తిగా యమునా నదిని పట్టించుకోవడం లేదు. ఉత్తరప్రదేశ్ వరకు యమునా నది ఒకలాగా ఉంటుంది, ఢిల్లీ వచ్చిన తర్వాత ఇంకొకలా ఉంటుందని ఆయన అయితే మొన్న విమర్శించారు. అంతేకాదు, బంగ్లాదేశీయులు కూడా అక్రమంగా చొరబడుతున్నారు, వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ అని ఆయన అయితే విమర్శించడం జరిగింది. దానికి కౌంటర్గా అఖిలేష్ యాదవ్ కూడా ఈరోజు యమునా నది నీళ్లు తాగే అక్కడ వరకు ఎందుకు, అసలు మన రాష్ట్రంలో యమునా నది నీళ్లు తాగగలుగుతున్నామా మనం అంటూ యోగి ఆదిత్యనాథ్ పేరు ప్రస్తావించకుండానే అఖిలేష్ యాదవ్ అయితే మాట్లాడడం జరిగింది. మరి అదే అఖిలేష్ యాదవ్ మరి బంగ్లాదేశ్ నుండి వస్తున్నటువంటి అక్రమ సంతానం గురించి మరి వీళ్ళ గురించి ఇంతవరకు మాట్లాడలేదు. మొన్న సైఫ్ అలీ ఖాన్ మీద జరిగినటువంటి దాడి గురించి కూడా ఆయన ఒక బంగ్లాదేశీయుడు అక్రమంగా చొరబడ్డాడు అని దీనికి మీరేమంటారన్నప్పుడు కూడా కనీసం స్పందించలేదు అఖిలేష్ యాదవ్. దీని మీద కూడా అఖిలేష్ యాదవ్ గారు స్పందిస్తే మంచిది. అయితే ఉత్తరప్రదేశ్ సీఎం దీనిపైన కూడా స్పందించాడు. యమునా నది నీళ్ళు ఏ విధంగా ఉన్నాయో మీరే చూడండి. యమునా నది నీళ్ళు తాగొచ్చా తాగకూడదు కాదు, ఇంతకుముందు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ వరకు ప్రవహించినప్పుడు ఎలా ఉన్నాయి, ఢిల్లీ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి అని కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది.